హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ న్యూస్ వింటే మహిళలు ఎగిరి గంతేస్తారండి. మహిళా మనులందరికీ ఎంతో ఇష్టమైన బంగారం పైన అతి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. చాలా సంతోషించాల్సిన విషయం అండి. చాలా గత కొంతకాలంగా బంగారం ధరలు పై పైన పై పైన పై పైకి ఎగబాగటం అయితే మనం అందరం చూస్తున్నాము. బంగారం పేరు వింటేనే అమ్మ బాబోయ్ అనేంత రేట్ అనేంత లెవెల్కి వెళ్ళిపోయిందండి బంగారం రేటు. మరి తాజాగా మనం చూసుకున్నట్టయితే కనుక బంగారం రేటు భారీగా తగ్గిందనమాట. ఇక మహిళా మనులందరూ పండగ చేసుకోవటమే లేట్ అండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. గత కొంతకాలంగా పై పైకి ఎగబాకిన బంగారం ధరలు ఒక్కసారిగా భారీగా తగ్గాయండి. మరి గత కొంతకాలంగా అయితే గ్రాము పదివేల రూపాయలు కూడా వెళ్ళిపోయేందుకు పదివేలను టచ్ చేసేంత దగ్గరగా వెళ్ళిపోయింది మనకి బంగారము. చాలామంది బంగారం కొనలేక చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఫంక్షన్స్ అవి జరిగినప్పుడు కంపల్సరీ బంగారం కొనాలి కదండి. అలాంటప్పుడు చాలా వరకు తగ్గించుకొని మరి తులం కొనేవాళ్ళు అరతులంతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చిందనమాట. అంత ఎక్కువ రేట్ అయితే పెరిగిపోయింది బంగారం. అయితే ఈ మధ్యన మనకి గత రెండు మూడు రోజుల నుంచి బంగారం అనేది భారీగా తగ్గుతుందనమాట. పెరుగుట విరుగుట కొరకే అనే ఒక సామెత ఉంది కదండి, అది నిజంగా ఇప్పుడు బంగారం విషయంలో నిజమవుతుందా అని అనిపిస్తుంది అనమాట. చాలామందికి మరి మనకి భారతీయ మహిళలకు కానివ్వండి, మన భారతదేశంలో బంగారం అంటే ఎక్కువ మక్కువ చూపిస్తాం. అందులో మన తెలుగు రాష్ట్రాల్లో అయితే మరీ అండి సందర్భం లేకుండా బంగారం కొంటూనే ఉంటాం అనమాట. చిన్న చిన్న అకేషన్స్ కూడా బంగారం కొనటం మన స్పెషాలిటీ అనమాట. మరి బంగారం అంటే అంత ఇష్టమైనప్పుడు మరి ఇంతెంత రేట్లు పెరిగినప్పుడు చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారండి, ఇంతెంత పెరిగిపోతే ఎలా కొనుక్కోవాలి అని చెప్పి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. గత కొంతకాలంగా పై పైకి ఎగబాకిన బంగారం, నేను మీకు అందను అందను అనుకుంటా పై పైకి వెళ్ళిన బంగారం ఒక్కసారిగా నేలకు పడిపోయింది. ఒక్కరోజే ఏకంగా పదిహేను వందల రూపాయలకు పైగా తగ్గిందండి. దీంతో ఢిల్లీ బులియన్ మార్కెట్లో పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభైకి దిగి వచ్చింది. వారం రోజుల క్రితం ఈ ధర తొంభై మూడు వేల స్థాయిలో ఉండగా తాజాగా తగ్గుదలతో తొంభై రెండు వే వేలకు దిగువకు పడిపోయింది. ఆభరణాల వర్తకులు, స్టాకిస్టులు అమ్మకాలకు మొగ్గు చూపడంతో పుత్తడి ధర మరింత దిగివచ్చినట్టు బులియన్ వర్గాలు తెలిపాయి. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల బంగారంపై రెండు వందల ఎనభై రూపాయలు తగ్గగా తొంభై వేల మూడు వందల ఎనభై రూపాయలుగా నమోదైంది. పసిడితో పాటు వెండి ధరలు కూడా నిన్న దిగొచ్చాయండి. పారిశ్రామిక వర్గాల నాణేల తయారీదారుల నుంచి కొనుగోలు పూర్తిగా నిలిచిపోవడంతో వెండి ధర ఏకంగా కిలోకు మూడు వేలు తగ్గిందనమాట. తొంభై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఈ వెండి ధర అనేది దిగి వచ్చిందండి. హైదరాబాద్లో మాత్రం కిలో వెండి ధర ఒక లక్ష ఒక లక్షగా ఉంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దెబ్బకి ఈక్విటీ మార్కెట్లు కుప్పకూలడంతో పాటు ఆర్థిక మాంద్యం భయాలు వెంటాడటంతో ముదుపర్లు విక్రయాల వైపు మొగ్గు చూపుతున్నారు. ధరలు తగ్గడానికి ఇదే కారణమని చెప్పి మార్కెట్ నిపుణులు కూడా చెప్తున్నారండి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ఔన్స్కు పది పాయింట్ పదహారు డాలర్లు తగ్గి మూడు వేల ఇరవై ఏడు వద్ద ఉండగా వెండి ముప్పై పాయింట్ నాలుగు డాలర్ల వద్ద కొనసాగుతుంది. మరి బంగారం కొనుక్కోవాలంటే ఇదే మంచి టైం అండి. మరి కొంతకాలం వేచి చూస్తే ఇంకా కొంచెం బంగారం తగ్గే అవకాశాలు కనపడుతున్నాయి అని చెప్పి మరి మార్కెట్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. నిపుణులు అయితే చెప్తున్నారు. ఇంకొంతకాలం ఆగితే బంగారం మరి కాస్త తగ్గే అవకాశం ఉందని కూడా చెప్తున్నారండి. మరి ఈలోపుగా ఎవరికైనా అవసరము ఈ బంగారం కొనటం ముఖ్యం అనుకున్న వాళ్ళు ఈలోపు మీరు బంగారం కొనుక్కోవచ్చు. కొంత ఆగుదాము అనుకున్న వాళ్ళు ఆగి కూడా కొనుక్కోవచ్చు అండి. మరి మార్కెట్ నుంచి నిపుణులు చెప్పింది ఏంటంటే బంగారం మరింత తగ్గుతుందని మరి మనకు సమాచారం అయింది. దీనిపైన పూర్తి క్లారిటీ అయితే లేదండి. మరి ఎప్పుడు తగ్గితే అప్పుడే మనకి బెనిఫిట్ కాబట్టి తగ్గినప్పుడే కొనుక్కోవడం మంచిదని చెప్పి అనుకోవడం కూడా మంచిదే కదా. మరి కొంతకాలం వేచి చూస్తాము అనుకున్న వాళ్ళు వేచి చూడొచ్చు. ఇప్పుడు తగ్గింది కదా, తగ్గినప్పుడు కొనుక్కుంటే మంచిది కదా అనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు. బంగారం మీద పెట్టుబడి పెట్టినా బంగారం కొనుక్కున్నా అది మంచి అవుతుందండి. ఎప్పుడైనా కానీ బంగారం ధర ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. తగ్గినా ఆ కాసేపు తగ్గుతుంది, తర్వాత మళ్ళీ పెరిగిపోతుంది. కాబట్టి మనం అంత భయపడవలసిన పని లేదు. కాబట్టి ఎవరైనా కొనుక్కోవాలి, బంగారం మీద పెట్టుబడి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని చెప్పి మార్కెట్ నుంచి వర్గాల నుంచి నిపుణులు అయితే చెప్తున్నారు. కాబట్టి బంగారం పైన ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే వెంటనే కొనేసుకోండి. మరి కొంతకాలం ఆగాలి అని వేచి చూద్దాం అనుకుంటే అప్పుడు మార్కెట్ రేట్లు ఎలా ఉంటాయో, ఒకవేళ పెరగొచ్చు తగ్గొచ్చు, మన చేతుల్లో ఏదీ లేదు కాబట్టి దీన్ని కూడా ఆలోచించుకోవచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.